నేను రేడియోలో దేవుని యొక్క వాక్యం చెప్పినప్పుడు ఈ యొక్క మాట మీద ఒక మాట చెప్పాను. ఏమిటి అనగా, దేవుని యొక్క శుభవార్త, దేవుని యొక్క సువార్త మన మటుకు మనం ఎంతమందికి అందించగలుగుదాం? దేవుడు కృప చేసి ఈ యొక్క సువార్తను తీసుకుని వెళ్ళడానికి ఆకాశ మధ్యంలో శాటిలైట్ రేడియో ద్వారా వాక్యాన్ని ప్రజలకు అందిస్తూ ఉన్నాడు. టీవీల ద్వారా, శాటిలైట్ ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని అందిస్తూ ఉన్నాడు. దేవుని నామానికి స్తోత్రం. మనం వెళ్ళలేని స్థలాలకు రేడియోలు వెళ్తుంది. మనం వెళ్ళలేని స్థలాలకు టీవీ ద్వారా దేవుని యొక్క వాక్యం వెళుతుంది. దాన్ని బట్టి ప్రభువుకు స్తోత్రాలు చెల్లించాలి అని ప్రభు పేరు నేను మనవి చేస్తున్నాను. కాబట్టి ఈ యొక్క దూత ఆకాశ మధ్యమున ఎగురుచు ఏం చేస్తుంది అనగా నిత్య సువార్తను తీసుకుని వెళ్తున్నట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం. నిత్య సువార్త అంటే ఏమిటి? ఇది వేరే సువార్త కాదు, ఎటర్నల్ గాస్పల్. అసలు సువార్తలు ఎన్ని రకాలు ఉన్నాయి అనగా, సువార్త, సు అనగా మంచి వార్త, మంచి వార్త, గుడ్ న్యూస్. ఈ మంచి వార్త మనం చెప్పాలి ప్రియులారా. మొట్టమొదటిగా చెప్పబడిన సువార్త ఏమిటనగా కృపా సువార్త. అపోస్తుల కార్యముల గ్రంథం 20వ అధ్యాయము 24వ వచనం. అయితే దేవుని కృపా సువార్తను గూర్చి, అండర్లైన్ that, దేవుని కృపా సువార్తను గూర్చి సాక్ష్యమిచ్చుటయందు నా పరుగును నేను ప్రభువైన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలని నా ప్రాణమును నాకెంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకున్నట్టు లేదు. దేవుని యొక్క కృపా సువార్త ప్రకటించాలి అని అంటే సుఖపట్టం కాదు, ఏసీల్లో ఉండి టీవీల ముందు చెప్పడం కాదు ప్రియులారా. ఈ కృపా సువార్త ప్రియులారా ఏమిటి అనగా, పౌలు గారు ఎఫెసీ సంఘానికి ఇలా వ్రాస్తున్నారు. 2వ అధ్యాయము 8వ వచనం, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఈ కృపా సువార్త ప్రకటించడం ద్వారా రక్షణ అనుభవం వస్తుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. మనం చేయవలసింది ఏమిటి అనగా రక్షణ సువార్తను చెప్పేవారంగా ఉండాలి అని ప్రభుపేట మనవి చేస్తున్నాను. నువ్వు ఏ సభ పెట్టు, ఏ సభ నిర్వహించు, సభ యొక్క ముఖ్యాంశం సువార్త, కృపా సువార్త. ప్రజలు రక్షింపబడాలి. నీకు నీవు ఏదో చెప్పుకోవడం కాదు, నీ యొక్క ముఖ్యోద్దేశం మనుషులు రక్షింపబడాలి అనేది ఉండాలి. దీన్నే అనేక రీతులుగా పిలిచారు. దేవుని సువార్త అని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం. దేవుని సువార్త.
తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, నీ నా జీవితాల్లో బలహీనంగా ఉన్నాం. మన పరిస్థితులు బాలేదు. మన పరిస్థితులను బట్టి, మన బలహీనతను బట్టి, మన సంబంధాల్లో ఉన్న బలహీనతలను బట్టి మనుషులు మనల్ని చులకనగా చూస్తుండొచ్చు, మనుషులు మనల్ని పట్టించుకోకపోవచ్చు, మనుషులు మనల్ని లెక్క చేయకపోవచ్చు, మనుషులు మనల్ని అవమానిస్తుండొచ్చు. కానీ దేవుడు నీ బలహీనతను చూడట్లేదు, నీ బలహీన సంబంధాలను చూడట్లేదు, లేకపోతే నీ జీవితంలో ఉన్న పరిస్థితులను చూడట్లేదు. దేవుడు నిన్ను చూస్తున్నారు. ఈ లోకంలో లేతైన మొక్కగా వచ్చి ఆయన నశించిపోయింది నీ కొరకు, నా కొరకు. నువ్వు అందగాడవను, నువ్వు బలమైన వాడువను కాదు. సృష్టి చేయడానికి చేతులు వాడితే మనల్ని రక్షించడానికి ఆయన బాహువు వాడారు. ఈరోజు నీ జీవితాల్లో నువ్వు ఎందుకు తిరస్కరిస్తున్నావు? నువ్వు ఆశించినట్టు నీ ప్రార్థనకు జవాబు రావట్లేదు, నువ్వు ఆశించినట్టు నీ జీవితం లేదని ఆయన తిరస్కరిస్తున్నావేమో. ఈరోజు నీ భార్యాభర్తల సంబంధాలలో ఎందుకు దూరం పెరిగింది? నువ్వు ఆశించినట్టు నీ భార్యాభర్తల సంబంధాలు లేవు కాబట్టి. నువ్వు ఆశించినట్టు నా బర్త్డేకి ఇది చేయలేదు, నువ్వు ఆశించినట్టు నా మ్యారేజ్ డేకి ఇది చేయలేదు, నువ్వు ఆశించిన నాకు ఈ గిఫ్ట్ కొనలేదు అనే విధంగా నువ్వు ఉన్నావు కాబట్టి. నువ్వు ఆశించిన దానికంటే ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు నిరీక్షించిన దానికి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. Expectations will always hurt us. ఆశ అనేది ఎప్పటికైనా మన జీవితాల్లో బాధ కలిగిస్తుంది అనేది గ్రహించాలి. నువ్వు ఆశించినట్టు ఎగ్జామ్ రాయలేదు, దేవుడు ఎంత ప్రార్థన చేశాను, బైబిల్లో పెన్ను పెట్టాను, లేకపోతే హాల్ టికెట్ని బైబిల్లో పెట్టుకొని ఉన్నాను, రిజల్ట్ వస్తుందేమో మంచి రాస్తానేమో అనుకున్నాను, జరగలేదు. నువ్వు ఆశించావు, కానీ దేవుడు నువ్వు విశ్వాసాన్ని, నీ నిరీక్షణని, నీ కష్టాన్ని దేవుడు చూస్తున్నారు. నువ్వు ఆ విధంగా లేవు. కానీ ఈరోజు దేవుడు నీ జీవితంలో, నా జీవితంలో ఆయన నశించిపోయింది మనల్ని నిలబెట్టడానికి, ఆయన కృంగిపోయింది మన జీవితాన్ని కట్టడానికి. ఈరోజు ఆ నశించిపోయినవి నిలబడాలి, కృంగిపోయిన జీవితాలు కట్టబడాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున, ఉన్న చోటున మన పాపాలు మనం ఒప్పుకోగలిగితే, దేవుని సొంత రక్షకునిగా అంగీకరించగలిగితే, నశించిపోయావా దేవుడు నిన్ను నిలబెట్టునుగాక, కృంగిపోయావా నీ జీవితాన్ని దేవుడు కట్టునుగాక. నువ్వు ఆశించినట్టు లేకపోయినా దేవుడి యందు నిరీక్షణ తగ్గట్టు నీ జీవితాన్ని దేవుడు ఆశీర్వదించునుగాక. నువ్వు తొక్కబడ్డావేమో, విస్మయించబడ్డావేమో, తిరస్కరింపబడ్డావేమో, తృణీకరించబడ్డావేమో, కానీ నిన్ను అంగీకరించే దేవుడు నీ తోడున్నారు. ఆయన నిన్ను అంగీకరించి నిన్ను ఆశీర్వదించునుగాక. ఆ కార్యం జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరు ఎవ్వరు మరవకండి.